10వ తరగతి పూర్తి చేయలేకపోయినా పెద్దగా చదువుకుంటే ఎందుకు? 25 కోట్లు రెమ్యూనరేషన్, 200 కోట్లు ఆస్తులతో కత్రినా కైఫ్. ఆసక్తికర విషయమేమిటంటే చాలామంది ముద్దగుమ్మలు చిన్నప్పుడే సినిమా రంగంలో ప్రవేశించి విజయాన్ని అందుకున్నారు. అయితే చదువులో పెద్దగా రాణించకపోయినా ఎంతో సక్సెస్ సాధించిన వారు కొందరై. కత్రినా కైఫ్ కూడా ఆ లిస్టులో ఉంది. 10వ తరగతి కూడా పాస్ కాలేకపోయిన ఈ అందాల తార తన సినిమాలకు 200 కోట్ల రెమ్యూనరేషన్ తీసుకుంటుంది. ఆమె ఆస్తులు 200 కోట్లకు పైగా ఉన్నాయి. ఇంకా ఆసక్తికర విషయమేమిటంటే కత్రినా కైఫ్ తెలుగులో Mallishwari అనే సినిమా చెయ్యగా అది మంచి విజయాన్ని అందుకుంది. బాలీవుడ్లో ప్రఖ్యాత స్టార్ హీరోయిన్గా తన స్థానం సాధించింది. ఈ భామ్ Vicky Kaushal ను వివాహం చేసుకుని మరీ ఫ్యామిలీ లైఫ్లో భాగమైందారు. మరి కత్రినా కైఫ్ బాలీవుడ్ తెరపై ఈ అందాల రాణి హావా ఇంకా కొనసాగుతూనే ఉంది. సోషల్ మీడియాలో కూడా చాలా యాక్టివ్గా ఉండే కత్రీనా తన తాజా ఫోటోలు, వీడియోలు అభిమానులతో పంచుకుంటూ వారిని ఆకట్టుకుంటున్నారు.